తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీల నాయకులకి, విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, బీసీ, ఎస్సీ, ఎస్టీ సంఘాల నాయకులకి జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, Om Vishwakarma TV channel MD. విషయం ఏంటంటే, కరీంనగర్ పట్టణంలో డిఫెన్స్ కాలనీ అని చెప్పేసి ఇక్కడ ఒక కాలనీ ఉంటుంది. ఎప్పుడు కొన్నావు ఇక్కడ ప్లాటు?
2007లో.
2007లో మన విశ్వకర్మ జాతి బిడ్డ నరేందర్ చారి ఒక 300 గజాల ప్లాట్ కొన్నాడు. మొత్తం ఇక్కడ 2 ఎకరాలలో 16 మంది ప్లాట్లు కొన్నారు. 300 గజాలు, 300 గజాల చొప్పున.
500.
500 గజాలు, 300 గజాలు, 1000 గజాలు, ఎవరికి ఎట్లా దోస్తే అట్లా కొన్నారు. మొత్తం 16 మంది కొన్నారు 2 ఎకరాలు. విషయం ఏంటంటే, ఈయన దగ్గర అన్నీ ఉన్నాయి, పేపర్లు కొన్నాయి. వేరే వాళ్ళు ఎవరో ఒక మహిళ వచ్చి ఇక్కడ ఒక రెండు చిన్న రూమ్లు వేసుకొని ఇది ప్లాటు నాది అని చెప్పేసి మనోన్ని భయభ్రాంతులకు గురి చేస్తూ, మనోళ్ళు వీళ్ళ బావ పేరు మీద మీటర్ ఒకటి ఉంటుంది, వీళ్ళ బావది ఒక ప్లాట్, ఈయనది ఒక ప్లాటు, వీళ్ళ బావది కూడా ఇతనే తీసుకోవడం జరిగింది. మీటర్ తీసేయమని నోటీసులు పంపించుడు, ఇట్లాంటి భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. అమాయకుడిని చూసి ఆటలు ఆడిస్తూ ఉన్నారు. ప్రజలు ఎవరు కూడా అమాయకులు కారు, ఒకటి గుర్తుపెట్టుకోవాలి. తప్పకుండా ఇట్టి విషయాన్ని సిపిఆర్ దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి, స్థానిక ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఏదో అధికార పార్టీ నాయకురాలను నేను అని చెప్పేసి చెప్పుకొని భయభ్రాంతులకు గురి చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. అధికార పార్టీ ఎవరికి చుట్టం కాదు, మేము కూడా అధికార పార్టీకి దగ్గరనే ఉంటాం. మాకు కూడా అధికార పార్టీలు ఉన్న వాళ్ళు అందరు మా వాళ్ళే, ముఖ్యమంత్రి మా వాడే, మంత్రులు మా వాళ్ళే, ఎంపీలు మా వాళ్ళే, అందరు మా వాళ్ళే. మాకు కేంద్రంలో ఉన్న అధికార పార్టీ దగ్గరనే, రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ దగ్గరనే, ప్రతిపక్ష పార్టీ కూడా మాకు దగ్గరనే. ప్రతిపక్ష పార్టీలో కూడా ఉన్నారు మా వాళ్ళందరూ. కాబట్టి తప్పకుండా ఇట్టి విషయాన్ని సిపిఆర్ దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. అవసరం అనుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్టీ, ఎస్సీ సంఘాలను మొత్తము విశ్వకర్మ సంఘాలతో పాటు ఈ అన్ని సంఘాలతో ఒక 10,000 మందితో దీక్ష కూర్చుంటాం ఈ కరీంనగర్ పట్టణంలో, ఈ కాలనీలో అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇట్లాంటి కబ్జాలు పెట్టుడు, భయభ్రాంతులకు గురి చేసుడు మానుకోవాలి ఎవరైనా సరే. తప్పకుండా ఆమెతో కూడా మాట్లాడతాం. ఎందుకంటే ఒక మహిళ కాబట్టి మనం మాట్లాడితే వేరేటి ఇంకేమన్నా కూడా చెప్పొచ్చు. అందుకోసమే డైరెక్ట్ సిపిఆర్ దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. తీసుకెళ్ళిన తర్వాత ఏదున్నా అధికారికంగా లీగల్గా వెళ్తామని చెప్పి తెలియజేస్తూ, ఇట్లాంటి వాళ్లకు ప్రతి ఒక్కరు కూడా అండగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉండు, నీ ప్లాట్ ఏడికోదు, కష్టపడ్డ పైసలతో కొన్నావు.
సరే అన్న.
ధైర్యంగా ఉండు.